Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి salad recipe అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ. weight loss అవ్వాలనుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచి రెసిపీ అనమాట. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఏ రకమైన salad వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి మనం ఇందులోకి యూస్ చేసుకోవచ్చు. నేను బ్రోకలీ, బేబీకార్న్, అలాగే క్యారెట్, కుకుంబర్, ఆనియన్, కార్న్, అలాగే మనం చిక్ పీస్ని కాబూలీ చనా అంటారు కదా, సో వాటిని మనం ఉడికించేసుకుని రాత్రిపూట నానబెట్టుకుని మార్నింగ్ ఉడకపెట్టేసుకుంటే మనం ఇవి ప్రాసెస్ని చేసేసుకోవచ్చు. కాబూలీ చనాని మనం ఇట్లా ఒకేసారి ఎక్కువ నానబెట్టేసుకుని మనం వాటర్ స్ట్రెయిన్ చేసేసి దాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. మనం ఒక 3-4 డేస్ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి salad రెసిపీస్లో కానీ ఏదైనా కర్రీస్లో కానీ యూస్ చేసుకుంటే చాలా మంచిది, చాలా హెల్దీ కూడా. సో ఇవన్నీ ముందు మనం కింద స్టీమర్లో వాటర్ పోసేసి పైన బ్రోకలీ, బేబీకార్న్, అలాగే క్యారెట్, బెల్ పెప్పర్స్ వీటన్నిటిని ఇందులోకి వేసేసుకుందాం. నేను రెడ్, గ్రీన్, ఎల్లో 3 కలర్ క్యాప్సికమ్స్ ఉంటాయి కదా బెల్ పెప్పర్స్ని, వాటన్నిటిని వేసాను. అలాగే కార్న్, సాలెడ్స్లోకి కార్న్ చాలా టేస్టీగా ఉంటుందండి. సో మ్యాక్సిమం అది వేసుకుంటే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడూ ఒకే రకమైన ఫుడ్ కాకుండా ఇట్లా మనం ఎప్పుడూ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి టేస్ట్ బడ్స్ బాగుంటాయి, అలాగే మంచి హెల్తీగా కూడా ఉండొచ్చు. మనం ట్రెడిషనల్ రెసిపీస్ తినాలి, అలాగే ఇలాంటి salad recipes ఇలా అన్నీ తింటూ ఉంటే ఏమవుతుందంటే బాడీకి కావాల్సిన ఇమ్యూన్ సిస్టమ్ని అది ఆటోమేటిక్గా డెవలప్ చేసుకుంటూ ఉంటుంది. సో that మనకి మంచి హెల్త్ బాగుంటుంది అనమాట. ఈ రోజుల్లో వచ్చే చాలా డిసీజెస్ నుంచి మనం ఏదో రకంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జీడిపప్పులు, బాదం పప్పులు, అలాగే చనా, ఉడకపెట్టిన చనా, వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. జీడిపప్పుని బాదం పప్పుని మీరు ఒక 15 మినిట్స్ హాట్ వాటర్లో సోక్ చేసుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే మీరు ఓవర్ నైట్ కూడా సోక్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం. కొంచెం స్పైస్ ఉంటే మనకి తినాలనిపిస్తుంది కదండి. చాలామంది సాలెడ్స్ చప్పగా ఉంటాయని, టేస్ట్ ఉండదని కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. ఆ ముక్కల్ని ఏం తింటాం, పచ్చి ముక్కలని. ఇది నేను ఎప్పుడు salad చేసినా మోస్ట్లీ సెమీ కుక్డ్గా చేస్తానన్నమాట. హాఫ్ బాయిల్డ్ అంటారు కదా, అలా చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి న్యూట్రియంట్స్ పోకుండా ఉంటాయి. At the same time raw vegetables అందరికీ అరగవు కాబట్టి ఇలా చేసుకుంటే మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట అన్ని రకాల.
సో ఇందులోకి నేను 2 గ్రీన్ చిల్లీస్ వేసాను. అలాగే కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసి సాల్ట్ వేసి దీన్ని మనం పేస్ట్ లాగా రెడీ చేసుకుందాం. పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేసుకుంటే ఇందులోకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే మనకి పెస్టో సాలెడ్స్ ఉంటాయి కదా, పెస్టో పాస్తా ఇలాంటి సాలెడ్స్ లాగా మనకి టెక్స్చర్ కూడా బాగుంటుంది అనమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా ఉంటే పుదీనా, అట్లా మన దగ్గర ఉన్న లీఫీ వెజిటబుల్స్ని ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా క్రీమీగా మనకి ఆ పేస్ట్ రెడీ అవ్వాలి. అప్పుడు మనకి యూస్ చేసుకుంటానికి salad dressing కి బాగుంటుంది. సో ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ని సాలెడ్స్లో రాగా తింటేనే బాగుంటుందండి. అలాగే కుకుంబర్, కొద్దిగా చనా ఇందాక అందులో మిక్సీలో వేసాం కదా, మిగతా చనాని ఇందులోకి వేసుకుందాం. ఇలాంటి ప్రోటీన్ సాయంత్రం పూట salad రూపంలో తీసుకుంటున్నప్పుడు మనకి ఇంకా ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. ఓన్లీ వెజిటబుల్స్ అయితే కొద్దిగా ఆకలేస్తూ ఉంటుంది కదా, అందులో సరిపడా ప్రోటీన్ ఉండాలన్నమాట. సో కాబూలీ చనా లాంటివి టేస్టీగా ఉంటాయి, అలాగే మనకి ఫిల్లింగ్గా ఉండి వెయిట్ లాస్కి మంచి ప్రోటీన్ కాబట్టి చాలా బాగా యూస్ చేస్తుంది. సో మిగతా ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ స్టీమ్ అయిపోయినాయి కదా, ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. కొద్దిగా కుక్ అయ్యి అవనట్టు ఉండాలి, రాగా ఉండకూడదు, అలా అని బాగా ఓవర్ కుక్ అవ్వకూడదు, ఇలా ఉండాలన్నమాట. అవన్నీ వేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న డ్రెస్సింగ్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకుందాం. మనం ఎన్ని కలర్స్ ఆఫ్ వెజిటబుల్స్ తింటే మన బాడీకి అంత మంచిదండి. అది వీలున్నంత వరకు మనం ట్రై చేస్తూ ఉండాలి. అటు ట్రెడిషనల్ రెసిపీస్ చేసుకోవాలి, మన పచ్చళ్ళు అలాంటి మన ఛానల్లో పెసర పచ్చడి, కంది పచ్చడి ఇలాంటివి కూడా ఉన్నాయి కదా, అలాంటివి చేసుకోవాలి. ఇలాంటి సాలెడ్స్ కూడా తింటూ ఉండాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే ఒకటే రకంగా బాడీకి ఏది మనం అలవాటు చేయకూడదు, ఎప్పుడు దాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉండాలి. సో that ఏమవుతుందంటే అప్పుడు అది దేనికి అలవాటు పడకుండా మన సిస్టమ్ని ప్రాపర్గా రన్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా ఇప్పుడు మనం వేసుకున్న డ్రెస్సింగ్ని వేసేసి మిక్స్ చేసుకుందాం. సాల్ట్ కూడా ఇందులో వేసేసాం కాబట్టి ఇంకా మళ్ళీ మనం సాల్ట్ అది ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇది మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం మన దగ్గర ఉన్న టాపింగ్స్ తోటి దీన్ని డ్రెస్ చేసుకోవచ్చు అనమాట. లైక్ సీడ్స్ కానీ, నట్స్ కానీ, ఆర్ ఎల్స్ మన దగ్గర ఇవి ఉంటాయి కదా సీజనింగ్స్, అలాంటి వాటితోటి దీన్ని మనం చక్కగా రెడీ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరికైతే అలవాటు ఉండదు, salad ఎప్పుడు తినలేదు, అవి ఎవరు తింటారు అని అనుకోకుండా ఒకసారి ఇలాంటి వెజిటబుల్స్ అన్నీ తెచ్చుకుని ట్రై చేయండి. మీరు గనక ఒక్కసారి ఇలాగా టేస్టీగా చేసుకుని తినటం అలవాటు అయితే రెగ్యులర్గా salad తినడానికి ఇష్టపడతారనమాట. సో ఇప్పుడు నేను దీనిలోకి రోస్టెడ్ సీడ్స్ అండ్ వేస్తున్నాను. లైక్ మనం నట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆల్మండ్స్ అండ్ క్యాష్యూస్ ఇందులోకి పేస్ట్ చేసి వేసాను కాబట్టి మళ్ళీ నేను అవి వేయటం లేదనమాట. ఎక్కువైపోతుంది మనకి, క్యాలరీ కన్సంప్షన్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. సో ఒక 1 or 2 spoons roasted seeds వేస్తున్నాను. రోస్టెడ్ సీడ్స్ అంటే పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఇలా ఉంటాయి కదా. అలాగే కొద్దిగా roasted ground nuts. ఇవన్నీ ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఇవి వదిలేసేయండి, ఉన్న వాటితోటి చేసుకోవచ్చు. అలాగే బ్లాక్ కలర్ రైజిన్స్ పుల్ల పుల్లగా తీతీగా బాగుంటుంది. salad తినేటప్పుడు మనకి ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. సో నేను కొద్దిగా ఇలాంటి టాపింగ్స్ వేసుకుని తినడానికి ఇష్టపడతాను. ఇవన్నీ ఆప్షనల్. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి. ఇప్పుడు తినని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేస్తే మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనమాట. ఈ టేస్ట్ని మన స్టైల్కి తగ్గట్టుగా చేసుకోవచ్చు. దానిలో మనం ఇలా గ్రీన్ చిల్లీస్ కానీ ఇట్లాంటివి మన కొంచెం కారంగా ఉండేవి అలాంటివి కలుపుకుని దాన్ని టేస్టీగా చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే డిఫరెంట్గా రెస్టారెంట్ స్టైల్ అలాంటి ఫుడ్ మన ఇంట్లోనే చేసుకున్న తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడు పైన నేను కొద్దిగా ఇటాలియన్ సీజనింగ్ వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్. మీరు లేకపోతే ఇంకా స్పైసీగా తినాలనిపిస్తే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు, బార్బిక్యూ సీజనింగ్, ఏవైనా సీజనింగ్స్ తోటి దీన్ని చక్కగా పైన వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే పెస్టో వెజ్ సాలడ్ రెడీ అయిపోయినట్లే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం, అలాగే ట్రెడిషనల్ వీడియోస్ కోసం, అలాగే మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time. Don't forget to subscribe.